అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే మాసం ఇరవై మూడవ తేదీ శుక్రవారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. kanya rasi వారు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన బాధ్యతలను చేపడతారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. ఓర్పుతో ముందుకు సాగుతారు. ఆటంకాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. తోటి వారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. అపార్థాలకు తావివ్వవద్దు. ఆచితూచి ఖర్చు పెడతారు. ఆలోచించి మాట్లాడతారు. లేకపోతే అపకీర్తిని మూట కట్టుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. అనారోగ్యం తొలగిన, ఒత్తిడి తగ్గున, ప్రణాళిక ద్వారా విజయాలకు చేరువవుతారు. తోటివారి నుంచి సహాయ సహకారాలు అందిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అందరి మన్నలను ఏర్పరచుకుంటారు. మనసును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వ్యాపారాది రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున కష్టపడి పనిచేస్తారు. కీలక విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. అదేవిధంగా శత్రువులతో జాగ్రత్త వహిస్తారు. సమయాన్ని వృధా చేయవద్దు. దైవబలం కాపాడుతుంది. ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తొలగున స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. విరోధులకు దూరంగా ఉంటారు. తోటివారి సహకారంతో ముందుకు సాగుతారు. సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగుతారు. అదేవిధంగా దైవబలం కాపాడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఎన్ని ఆటంకాలు ఎదురైనా ముందుకు సాగుతారు. స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. అవసరానికి ధనం లభిస్తుంది. బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు.
తోటివారి సహకారం ఏర్పడుతుంది. సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగుతారు. తోటివారి సూచనలు మేలు చేస్తాయి. చక్కటి ఆలోచనలతో మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో విజయం వరిస్తుంది. ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. లక్ష్యాలను సాధించాలనే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకుంటారు. ఆటంకాలను అధిగమిస్తారు. వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. లక్ష్యాలను సాధించాలనే క్రమంలో ముందడుగు వేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. గత అనుభవంతో పనిచేస్తారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారాది రంగాలలో అభివృద్ధి ఏర్పడుతుంది. ఆటంకాలను అధిగమిస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. అవగాహనతో ముందుకు సాగుతారు. అప్రమత్తంగా ఉంటారు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు. పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. మిత్రులతో కష్టసుఖాలను పంచుకుంటారు. ధన వ్యవహారాలు అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సమాజంలో ప్రముఖుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగన చేపట్టినటువంటి పనిలో విజయం వరిస్తుంది. పెద్దల నుంచి ఆకస్మిక ఆహ్వానాలు అందిన నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలంగా సాగున ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ధనాదాయ మార్గాలు పెరిగిన ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు. పాత విషయాలను జ్ఞప్తికి తెచ్చుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. దీర్ఘకాలిక సమస్యలు తొలగిన ప్రత్యర్థులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. kanya rasi వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్ష.